ఈరోజు అయితే పొద్దున మార్నింగ్ ఉప్మా చేద్దామని చెప్పేసి జల్లెడ పడుతుంది.
చీమలు పట్టింది.
చీమలు ఉన్నాయి, దానికి చీమలు పెట్టినాయి ఉప్మాకు, జల్లెడ పడుతుంది.
హాయ్ చెప్పురా లడ్డు.
ఈరోజు మా పాప అయితే స్కూల్కి వెళ్ళాలి, నిన్న సెలవు ఉంది కదా.
Hi hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఈ జల్లెడ పెట్టేసుకొని ఉప్మా చేయాలి. వంట చేద్దాం అనుకున్నా కానీ తోటకూర నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చారు కదా, తోటకూర అయితే అది కట్ చేసే వరకు లేట్ అవుతుంది అని ఇది చేస్తారు, తొందరగా అవుతుంది అని. ఏం చేస్తావు నువ్వు?
ఏ డాడీ హాయ్ చెప్పురా. ఓ నాని,
ఏంది ఏం చేస్తావు చెప్పు?
ఏందిరా, ఏం కావాలి నీకు? ఏమేం తెచ్చిల్లు మీ అమ్మోళ్ళ ఇంటికాడ?
తోటకూర బెండకాయలు పుదీనా అయితే పట్టుకొని వచ్చింది. నిన్న వదిన వచ్చింది కదా, తీసుకొని వచ్చింది.
ఎందుకు వచ్చారు వాళ్ళు?
హాస్పిటల్కి వచ్చిర్రు, అయితే రాంగా తీసుకొని వచ్చింది. ఆ తోటకూర కట్ చేస్తే లేట్ అవుతుంది అనేసి ఉప్మా చేస్తాను. తర్వాత నిమ్మలంగా కట్ చేసి మధ్యాహ్నం వరకు వండుకోవచ్చు అని.
హాయ్.
హాయ్ అమ్మ, లేపుతావా లేపుతావా?
చూడండి ఫ్రెండ్స్, ఎసరు వచ్చేసింది. రవ్వ ఉన్నది,
ఓ పారబోతుంది, ఇగో పారబోసింది.
నాటు రవ్వ చేయంటే ఉప్మా రవ్వ చేస్తుంది. ఇక మా చిన్న
అలా చీమలు బాగున్నాయి. అవి వాడు చూపి ఆమె ఎట్లా చేసిందో.
ఇక మా చిన్న పాప అయితే ఎలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఇగో కింద పడేసింది. వాళ్ళ మమ్మీ అందులో ఉప్మా ఇస్తా అంటే కింద పడేసింది. ఈ మాట్లాడతాను కింద పడేసి.
అదేం తినేది అనుకుంటానా వాళ్ళుగా?
ఇది తినేదా ఇది? చూడండి ఎట్లా వెళ్ళి పెడతాను.
ఇంకేమన్నా అంటే లొల్లి తెరిచింది ఒర్రుడు.
ఏంటిది? ఏంటో తినేదా?
ఇదిగో ఫ్రెండ్స్, మా లడ్డు పాప అయితే ఇగో స్నానం చేసి అయితే రెడీ అయింది. పడుకుంటుంది కావచ్చు అని చూసినా కానీ ఇంకా పడుకుంటలేదు అసలే. ఎందుకు పడుకుంటలేవు లడ్డు నువ్వు? నిద్ర వస్తలేదా? ఇగో మా ఆయన అయితే ఏమో చేస్తాను. ఏం చేస్తాను?
పల్లికాయలు తీస్తాను, పల్లికాయలు పొట్టు.
పల్లికాయలు ఎక్కడి
అమ్మ వాళ్ళ ఇంటికి పోయి పల్లికాయలు తీసుకొచ్చిన పొట్టు తీసుకోవడానికి. ఈ పల్లీలు పట్టియాలి, నూనె పట్టియాలి.
నూనె దేనికి?
పల్లి నూనె తాగితే బాగుంటుంది కదా, తిని పల్లి నూనె పట్టిస్తే బాగుంటుంది.
పల్లి నూనె తాగితే బాగుంటుంది, ఆ కూర వండుకుంటే నూనెతోటి మంచిగా ఉంటుంది అని చెప్పాలి. మామూలు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉంది, రాసుకుంటుంది ఆమె అయితే. తోటకూర అయితే కట్ చేసిన ఇంతసేపు తోటకూర కడిగి అయితే అది బయటనే పెట్టిన, ఇంకా లోపలికి అయితే తీసుకురాలేదు.
చెర్రీ బాబు నువ్వు కూడా చెప్తానువా హాయ్ ఫ్రెండ్స్ అని? అయ్యా ఇగో ఈమె ఉండు అగో ఆయన ఇద్దరు దోస్తులు అన్నట్టు వీళ్ళిద్దరు. సో ఇప్పుడైతే పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఆయన అయితే ఇప్పుడే బయటకు వెళ్ళి అయితే వచ్చిండు. ఆయన వచ్చే లోపల నేనైతే తోటకూర వండేసిన. మళ్ళీ అటుపాప అయితే పడుకున్నది, లేచింది. అయ్యి డోర్ పెట్టకరా, ఇక డోర్ పెట్టద్దు, డోర్ పెడతాంది. ఇగో పడుకున్నది, లేచింది, డ్రెస్ అడుపుకున్నది, డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నది. ఈమెకైతే కొంచెం ఇక అది వాతావరణం చేంజ్ అయింది కదా, కోల్డ్ అయింది. నిన్నట్టుండి అన్నం అయితే తినలేదు ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎట్లా అయిందో ఒక్క రోజుకే. ఎప్పటికీ ఏదో ఒకటి తినుకుంటుండేది, ఏది ఇచ్చినా కానీ వద్దు వద్దు అంటుంది. ఇప్పుడైతే మా ఆయన హాస్పిటల్ కాడికి వెళ్ళి అయితే సిరప్ అయితే తీసుకొచ్చిండు. ఇదిగోండి అన్నం అయితే తింటుండు. డ్యూటీ టైం అవుతుంది కదా, తోటకూర వండినా కానీ ఎగ్గు పోయి అన్నాడు. ఇక సాటు ఉన్నది కదా.
అరే హాస్పిటల్ రిపోర్ట్ కోసం పోయినా, సిగ్నల్ లేదట, నెట్ వస్తలేట అని చెప్పేసి ఇంటికి వచ్చిన.
డ్యూటీ అయితే హాస్పిటల్కి అయితే మొన్న మా అత్తమ్మ వాళ్ళకి ఫీవర్ వచ్చింది అనేసి వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళిర్రు. బ్లడ్ టెస్ట్ ఇట్లా చేసిర్రంట. అవి అయితే రిపోర్ట్లు ఇవాళ వస్తాయి అనేసి వెళ్ళి తీసుకొద్దామని పోయిండు, కానీ సిగ్నల్ కరెక్ట్ లేదనేసి లేట్ అవుతుందని, డ్యూటీ టైం అవుతుంది అనేసి ఇంటికి వచ్చిండు. మళ్ళీ మా చిన్న పాపకు కూడా అది కోల్డ్ అయింది కదా, సిరపులు తీసుకొని రమ్మన్న వల్ల అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చిండు. ఇప్పుడు ఇప్పుడైతే అన్నం తిని అయితే డ్యూటీకి వెళ్తాడు. ఇక డ్యూటీ టైం అవుతుంది కదా. పల్లికాయలు అయితే ఒలవడం స్టార్ట్ చేసిండు, పోయిండు ఇక. అవైతే ఇక అవో మా లడ్డు పాప అయితే మొత్తం ఆగమాగం చేస్తుంది. ఇక చూడండి మొత్తం పారబోసింది గిన్నెలకెళ్ళి. ఆయన అయితే ఇన్ని తీసి పోయిండు ఫ్రెండ్స్. ఈ మిగతా అన్నీ అయితే నేనే తీసిన. ఇగో మా లడ్డు పాప అయితే నేను తీసిన కొద్దీ ఆమె తీసి వాటర్లో ఎత్తాంది, అటు తీసుకో అటు వాడు ఎత్తాంది. అందుకే ఆమెను పడుకోబెట్టి తీద్దాం అనుకున్నా కానీ ఆమె అయితే ఇంతసేపు దాకా పడుకోలేదు. ఇప్పుడే ఒక పది నిమిషాలు పడుకున్నది కావచ్చు. ఇక వాళ్ళ నాన్న రాగానే లేచింది మళ్ళీ. నేను తీస్తా అంటే ఆమె వాడేస్తుంది. ఇగోండి అన్నీ ఆగమాగం పారబోసింది మళ్ళీ. ఇది చూడు, ఆమె తింటావా? ఆమె తింటావా? నువ్వు అన్నం తినాలి, టైం అయింది.
డాడుంటేనే తింటా.
డాడీ ఎటు పోయిండు? డాడీ ఉన్నాడు కదా, తిను. ఏం డ్రాయింగ్ అమ్ములది?
రెయిన్బో.
రెయిన్బోనా?
వర్షం అయితే అస్సలు వెలుస్తలేదు. పొద్దున్న నుండి తుప్పురు తుప్పురు పడుతూనే ఉన్నది. బట్టలు పిండుదామనేసి బయటికి పోయినా తుప్పురు తుప్పురు పడుతూనే ఉన్నది. నిన్న పిండినాయి ఆరలేదు, మళ్ళీ ఇవాళ పిండినాయి కూడా. నిన్న ఒక మా లడ్డు బాబాయ్ అయితే పిండేసిన, అవే ఆరలేదు. అంత స్మెల్ వస్తాయి అనేసి అట్లనే ఉంచిన. ఎండ వెళ్ళినప్పుడే పిండుతా అని అట్లనే ఉంచిన అన్నట్టు. ఓకే తినిపి మరి, తినిపించుకుంటా నువ్వు కూడా తిను, ఓకేనా?
సరే వేసి వేసి వేసి
చేయి కట్టుకొచ్చుకోపో. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay bye.
Bye friends. ఈ వీడియో కనుక నచ్చినట్లే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.
నువ్వు బాయ్ చెప్పవారు Laddu.
Bye
Bye friends, subscribe చేసుకోండి అను.
బాయ్.
<laughs>